తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలోని గోదావరి గ్లోబల్ వర్సిటీ వేదికగా ప్రపంచ తెలుగు మహాసభలు జరుగుతున్నాయి. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణతో పాటు ఐదు వందల అరవై మంది కవులు తెలుగు మహాసభలకు హాజరయ్యారు. ఇంగ్లీష్ మోజులో పడి అమ్మ భాషను మర్చిపోతున్నారని, ఇకపై తెలుగులోనే మాట్లాడదామని ప్రజలు ప్రతిజ్ఞ చేయాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు.
అంటే అందుకని ముందు ఇంట్లో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో భాష అవుతుందో ఆ భాష మాట్లాడదామని మనందరం ప్రతిజ్ఞ చేద్దాం. కష్టమేం కాదు, మనం పుట్టింది తెలుగులో, కానీ మనకు అలవాటు అయిపోయింది. మమ్మీ, డాడీ, బీడీ, జాడీ, కేడీ, ఈ అలవాటు అయిపోయి ఆ అలవాటు ప్రకారం మమ్మీ అని. ఇది అమ్మలకు కూడా వచ్చిన జబ్బు. అమ్మలకు కూడా పిల్లలు నానా మమ్మీ అను, డాడీ అను అని చెప్పని. నానా అంటే ఎక్కడి దాకా వినబడుతుంది, అమ్మా అంటే అంతరాల నుంచి వస్తుంది, మమ్మీ అంటే మూతిలో నుంచి వస్తుంది. ఇంటికి వెళ్ళి ఒకసారి ట్రై చేయండి రాత్రికి, మమ్మీ అనండి ఎక్కడికి ఎక్కడి నుంచి వస్తుందో, అమ్మా అంటే ఎక్కడి నుంచి వస్తుందో ఒకసారి మనకు అర్థమవుతుంది.